Hi friends, welcome to our channel. Tata company చైనాకు వ్యతిరేకంగా ఒక నిర్ణయం తీసుకుంది. అదొక అద్భుతమైన నిర్ణయం అనే చెప్పాలి. అది ఏ రకంగా వ్యతిరేకం అవుతుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీరు మా ఛానల్ని Subscribe చేశారా? లేదు అంటే చేసుకోండి. బోలెడన్ని అప్డేట్స్ రెగ్యులర్గా మీకు అందుతూ ఉంటాయి. అయితే టాటా కంపెనీ ఒక నిర్ణయం తీసుకుంది. ఏమిటి అనేది మనం చూద్దాం. అయితే ప్రపంచవ్యాప్తంగా వెహికల్స్లో ఉన్న లిథియం అయాన్ బ్యాటరీస్ ఏవైతే ఉన్నాయో అవి ప్రపంచవ్యాప్తంగా కూడా అరవై శాతం చైనా నుంచే వస్తాయి. సో మీరు ఏ దేశమన్నా తీసుకోండి, అరవై శాతం లిథియం అయాన్ బ్యాటరీస్ అన్నీ చైనా నుంచే ప్రొడక్షన్ అయ్యి వేరే దేశాలకు వెళ్తాయి. ఇప్పుడు క్రూడ్ ఆయిల్ కోసం మనం అమెరికా, సౌదీ అరేబియా, ఇరాన్ లాంటి దేశాల మీద ఏదైతే డిపెండ్ అవుతుందో భూమి, ఆ రకంగానే లిథియం అయాన్ అనగానే వెంటనే China sixty percent of the మార్కెట్ని చైనా కబ్జా చేసుకుంది. ఇది ఒక్క విషయంలోనే కాదు, చాలా విషయాల్లో, ఆఖరికి పడవల్లో తీసుకెళ్లే కంటైనర్స్ విషయంలో కూడా చైనా పెద్ద ఎత్తున ప్రొడక్షన్ ఉంది. సో చైనా ఏది వదిలిపెట్టదు, గుండు సూది దగ్గర నుంచి చంద్రమండలం వరకు ప్రతిదీ చైనాకు కావాల్సిందే, ఆ రకంగా ఉంది. సో దాన్ని బీట్ చేయాలన్నా కూడా కష్టమే. కానీ మన దేశం నుంచి టాటా కంపెనీ ఈ యొక్క ధైర్యాన్ని ప్రదర్శించింది ఏమంటే లిథియం అయాన్ బ్యాటరీకి సంబంధించిన ప్రొడక్షన్ ప్లాంట్ని పెడతామని. సో గుజరాత్లో టెన్ గిగావాట్ ప్రొడక్షన్ ప్లాంట్ని ఏర్పాటు చేస్తున్న మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ని అని చెప్పేసింది. ఇది నిజంగా మన దేశానికి గర్వకారణం. అటు కేంద్ర ప్రభుత్వానికి, టాటాకు కూడా మనం జేజేలు పలకాలి. నాలుగు వేల కోట్ల రూపాయలతో ఈ ప్లాంట్ని నెలకొల్పడం జరుగుతుంది. ఇరవై ఆరు ఎకరాల భూమిని కూడా ఆల్రెడీ కొనుక్కోవడం జరిగింది. సో పిఎల్ఐ స్కీమ్ మన భారత ప్రభుత్వం లాంచ్ చేసింది. అందులో భాగంగానే టాటా ఈ ప్లాంట్ని పెడుతున్నామని చెప్పడం జరిగింది. ఫస్ట్ ఫేజ్లో వెయ్యి కోట్ల రూపాయలని ప్రస్తుతం పెట్టేసి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో లిథియం అయాన్ బ్యాటరీస్ మన దేశం నుంచే తయారై, మన దగ్గర ఇండిజినస్గా తయారై మనం ఉపయోగించుకునే విధంగా పక్కా ప్లాన్ రచిస్తున్నారు. సో ఓ రకంగా చెప్పాలంటే బ్యాటరీస్ వల్లే కారు రేట్లు పెరుగుతున్నాయి. అదే బ్యాటరీ మన దగ్గర తయారైతే కారు రేట్లు కూడా తగ్గుతాయి, ఇంకా అద్భుతాలు కూడా క్రియేట్ అవుతాయి. మీరేమంటారో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ Subscribe చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని Subscribe చేయండి.